సర్వశక్తిగల దేవుడు ఆయన యొద్దకు వచ్చు వారికి తన మహిమగల కార్యాలు చేయాలనుకుంటున్నాడు. అవి స్వస్థతల, అది ఆర్థిక సమృద్ధి, జీవిత పయనములో కలుగుతున్న సమస్యల నుంచి విడుదల, ఒక మనిషి తన జీవితంలో స్థిరపడే మహిమగల కార్యాలు ఆయన చేయబోతున్నాడు. నీవు స్థిరపడేట్లుగా, నీ జీవితానికి ఆనందం కలిగేట్లుగా, అది నీ కుటుంబానికి మేలు కలిగేట్లుగా, పరిచర్యకు ఉజ్జీవం కలిగేట్లుగా ఆయన తన మహిమను చూపునుగాక. మనకు నెమ్మది కలిగేట్లుగా, మన జీవితాలకు సంతోషం కలిగేట్లుగా, మనము స్థిరపరచబడేట్లుగా ప్రభు తన మహిమను మనకు చూపునుగాక. ఆమేన్. చాలామంది అడిగారు, రిక్వెస్ట్ చేశారు దేవుణ్ణి. స్నేహితులుగా, దేవునికి స్నేహితులుగా ఉన్నవారు, దేవుని ముఖాముఖిగా చూస్తున్నవారు, దేవునితో సన్నిహిత సంబంధంగా ఉన్నవారు చాలామంది దీని విషయంలో ఆయన సన్నిధిలో అంగలార్చారు. నీ మహిమను నాకు చూపు, నీ మహిమను నాకు చూపు, నీ మహిమను నేను చూడాలనుకుంటున్నానయ్యా అని ఎంతోమంది అడిగారు. కానీ చాలామందికి ఆ భాగ్యం దక్కలేదు. అల్పులమైన మనకు ప్రభు మాట ఇస్తా ఉన్నాడు, ఆయన మహిమను మనకు చూపునుగాక. జీవముగల దేవుడు తన మహిమను మనకు చూపాలనుకుంటున్నాడు. ఆ మహిమగల కార్యాలను ప్రభు మనకు చూపునుగాక. ఎలాగ చెప్తారులే, ఎన్ని చూడలేదు, ఎన్ని వినలేదు అనుకున్న నీ అవిశ్వాసం నేనేమి చేయలేను. ఎందుకో తెలుసా? నువ్వు వచ్చి ఆయన ముందు నిలబడి, ఆయన వచ్చి ఇక్కడ నిలబడి నీ తల మీద చెయ్యి వేసి ప్రార్థన చేసినా నీలో ఆయన మీద ఉన్న నమ్మకం లేకపోతే ఆయన ద్వారా నువ్వు ఏ మేలు, ఏ రోజు ఎవరికి ఏ మాట ఇవ్వాలో, ఎవరితో ఏం మాట్లాడాలో మాట మాట్లాడే దేవునికి తెలుసు. నీ నమ్మకం బట్టే, నీ నమ్మికను బట్టే ప్రభు మేలు చేస్తాడు. హల్లెలూయా. మరి ఈ రోజు ఈ వాక్యం విని వెళుతున్న నీ జీవితంలో ఆయన నీకు మాట ఇచ్చి పంపుతున్నారు, నీవు మహిమను చూడబోతున్నావు.